చూడండి, ఒక వీడియో చూపిస్తాను మీకు. వాళ్ళు ఏమంటున్నారు, వాళ్ళ బాధ ఏంటిది, మరి వాళ్ళని ఏ విధంగా మభ్యపెడుతున్నారు, మరి ఆరోగ్యపరం ఆరోగ్యంగా తను ఒక పక్షవాత వ్యాధిగ్రస్తుడు. అతని అతని మనసులో ఏముందంటే, నేను ఇది వాడితే నా ఆరోగ్యం కుదుట పడుతుంది కావచ్చు అని అనిపించేలాగా ఏదైతే ఈ కొంతమందిని తయారు చేస్తున్నారు అని చెప్పాను కదా, వాళ్ళ చేత చెప్పించి మరి ఇతని ద్వారా కొనిపించారు. ఆ ఎనిమిది నెలలుగా అతను వాడుతున్నాడంట, కానీ తను ఇంకా రికవరీ అవ్వలేదని చెప్పేసి చెప్తున్నాడు. ఒకసారి గమనించండి, చూడండి తను ఏమంటున్నాడు తన మాటల్లో.
అది ఇది పెట్టుకుంటే
ఇది మగ్గకుంటే ఆరు నెలలకు నీ పదకొండు వేలు నీకే తెచ్చిస్తాం, మా బొంత మేమే కొంచపోతామంటాం.
తెలుగు.
తెచ్చిస్తా ఆరు నెలలు వాడినాక మగ్గం ఉంటే మాది మేము కొండపోతాం, నీ పైసలు నీకు ఇచ్చి అన్నాడు. అంటే ఇది మగ్గుతలేదు, ఇది కొండపోకట్లేదు, వాళ్ళు ఫోన్ చేసుడు లేదు, ఫోన్ చేస్తే లేపు లేదు, ఏది లేదు, అంత గంగలు కలిసింది.
ఒక్కనాడు కూడా లేదు.
ఇది కూడా ఈ సరిపి కూడా ఫోన్ చేస్తలేదు.